నమస్కారం.
ఇప్పటికి 5 రోజులు అయ్యి కాంటలు నడవక. 5 రోజులు అయ్యాడికి.
ఒకప్పుడు
అరే ఇగో సారు, ఇది వచ్చింది.
సీను, మనకి ఎరుకున్నంత ఇదే ఫస్ట్ సొసైటీ. కింది కూడా వెళ్తూనే అది.
అది ఇది ఇది
ఇది ఫస్ట్ సొసైటీ వెళ్తుంది.
ఇవి అన్నీ
వాస్తవానికి అది ఏడు కట్టిన అయిపోయింది.
అమ్మాయిలలో నిర్లక్ష్యం చేయంగానే ఇదంతా ఆగిపోతుంది.
వాళ్ళ ఇంటి షేర్లు కట్టుకుంటా
ఇవన్నీ మ్యాచర్ వచ్చినాయి ఇగో. ఇది ఇది మొత్తం.
రెండు మూడు లారీలు అయితే ఇక్కడ.
అది ఏమంటుంది తెలుసా మమత?
నుంచి కాంటలు నడతలేవు వీడికి ఈ నాయకమ్మ కాడ. ఇక ఎందుకంటే మళ్ళా వర్షాలు అవి ఇవి పడితే చేస్తే మళ్ళీ ఎట్లుంటుంది, జాగలేదు వేరేటోళ్ళకు పోసుకుంటానికి.
ఇట్రా నా పేరేనా ఇది నిలవాడు రా జల్దీ.
ఇక ఇవాళ వస్తాం రేపు వస్తాం, ఇవాళ వస్తాం రేపు వస్తాం అనుకుంటే 2 3 రోజులు 4 5 రోజులు అయ్యాడికి.
6 రోజుల నుంచి కాంటలు నిలిచిపోయి నానా అవస్థల పాలు చేస్తారు ఇటు అటు.
ఇవాళ కాంటలు ఏం లేవు, ఎండిపోయి మళ్ళా రేపు మళ్ళీ నిమ్మికి వచ్చినాక మళ్ళీ ఎండ పోయిర్రి, ఇది పోయిర్రి, అది పోయిర్రి అని అంటారు.
అరే నువ్వు నిలవాడు. వారం రోజుల నుంచి గంభీరావుపేట మండల కేంద్రంలోనే నాయకమ్మ సెంటర్లో
ఇదే ఫస్ట్ నెంబర్
ఫస్ట్ ఈ వారం రోజుల నుంచి మ్యాచర్ వచ్చినా కానీ హమాలీలు లేకపోవట్ల ధాన్యం నిలిచిపోవడం జరిగింది.
సొసైటీ ఐదు నుంచి.
ఎవరు వచ్చి అధికారులు స్పందించడం లేదు. తక్షణమే వచ్చి అధికారులు కానీ ఐకేపీ సెంటరు సిఏ కానీ తొందరగా తక్షణమే వచ్చి ఈ వడ్లను రాశి చేసి వారం రోజులవుతుంది. లారీలు రావడం లేదు, హమాలీలు రావడం లేదు, మ్యాచర్ రాలే అనుకుంటా వారం రోజుల క్రితం నుంచి ఇదే పరిస్థితి చెప్తుర్రు. రైతులకు చాలా రోజుల నుంచి వాతావరణం సుతి ఇప్పుడు అనుకూలంగా లేకపోవడం వలన రైతులు నానా అవస్థల పాలు పడడం వలన ఆందోళన చెందుతుర్రు. తొందరగా అధికారులు వచ్చి తక్షణమే ఈ హమాలీలు సుతే నిర్లక్ష్యం వల్ల రైతులకు చాలా నష్టం జరగడం ఉంది. దీన్ని తొందరగా ఎంఆర్ఓ కానీ మరి ఎలుగు ఆఫీసు సిఏ కానీ తొందరగా పట్టించుకొని రైతులను తొందరగా ఆదుకోవాలని కోరుతున్నాం. ఇది రైతు.